బంగాళాఖాతంలో రాబోయే 2 రోజుల్లో అల్పపీడనం ఏర్పడబోతా ఉంది. ఇప్పటికే దక్షిణ అండమాన్ సముద్రంలో ఒక ఆవర్తనం ఏర్పడింది. అది అల్పపీడనంగా మారి తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ వైపు ప్రయాణించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ ప్రాంతాల్లో పొడి వాతావరణం నెలకొంది. రాబోయే 2 రోజుల తర్వాత అల్పపీడనం ప్రభావం, దాని కదలికల ప్రభావం పరిశీలించిన తర్వాత అమరావతి వాతావరణ కేంద్రం, భారత వాతావరణ శాఖ ఒక రిపోర్ట్ విడుదల చేసే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే ఆవర్తనం కొనసాగుతుంది, దాని ప్రభావం పెద్దగా లేదు. ఎక్కడన్నా 1-2 జల్లులు కురిస్తే కురవచ్చు. అయితే వాతావరణంలో తేమ విపరీతంగా పెరిగింది, చలి మాత్రం ఒక్కసారిగా పెరిగింది. పగటి ఉష్ణోగ్రతలు బాగా డ్రాప్ అయ్యాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో 31, 32 డిగ్రీలు గరిష్ట ఉష్ణోగ్రతలు, కనిష్ట ఉష్ణోగ్రతలు అయితే 7 డిగ్రీలు, 8 డిగ్రీలు కూడా కొన్ని ప్రాంతాల్లో నమోదవుతున్నాయి. రాబోయే 2 రోజుల్లో పొడి వాతావరణం నెలకొంటుందని భారత వాతావరణ శాఖ చెప్పింది. ఇక అల్పపీడనం ఏదైతే ఏర్పడి 23, 24 తేదీల నాటికి అది తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ వైపుగా కదిలితే అప్పటి నుంచి మాత్రం వర్షాలు, భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అల్పపీడనం కదలికలు ఎటు ఉండబోతా ఉన్నాయి, అది వాయుగుండంగా మారుతుందా లేదా అనే విషయాలు భారత వాతావరణ శాఖ రిపోర్ట్ రిలీజ్ చేసిన తర్వాత మరో వీడియోలు తెలుసుకుందాం. సెలెక్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.